Hello, welcome to my channel. Last వీడియోలో నేను బీబీ ఉత్సవం జరుగుతుందని చెప్పాను కదండి. జరిగింది బీబీ ఉత్సవం. అందులో అందరూ వచ్చారు. bigboss nine తెలుగుకి సంబంధించిన ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు. అండ్ బీబీ ఉత్సవం మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. అండ్ స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి మన కళ్యాణ్ తనూజ అండి. చాలా ముచ్చటగా కనిపించారు. అండ్ ఇద్దరు పక్క పక్కనే ఆ ఉత్సవం అయిపోయేంతవరకు కలిసే ఉన్నారంట. అండ్ అక్కడికి వెళ్ళిన ఆడియన్స్ కూడా చాలామంది షేర్ చేశారు సోషల్ మీడియాలో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి చుట్టమల్లే చుట్టేస్తున్న సాంగ్కి పర్ఫామ్ చేశారంట. ఒక రేంజ్లో బ్లాక్ బాస్టర్ అన్ అంటున్నారు అందరు మాత్రం. అండ్ ఇది వచ్చేసి ఫెబ్ ఫోర్టీన్త్కే పెట్టొచ్చు ఈ వీడియో, అండ్ లేదా టెలికాస్ట్ అవ్వచ్చండి. అంత బాగా జరిగిందంట. యాక్చువల్లీ ఉగాదికి అనుకున్నారు కానీ ముందే పెట్టేశారు. అండ్ ఇందులో వచ్చేసి కళ్యాణ్ తనూజకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడంట. అది కూడా టెలికాస్ట్ చేస్తున్నారు. లాస్ట్ టైం తనూజ కళ్యాణ్కి ఇచ్చింది, అది కట్ చేశారు, టెలికాస్ట్ చేయలేదు. బట్ ఇది టెలికాస్ట్ అయితే ఖచ్చితంగా చేస్తున్నారంటే. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేయండి. ఇంకా నేను కళ్యాణ్ తనూజకి సంబంధించిన అప్డేట్స్ చాలానే చెప్తాను. వాళ్ళిద్దరే అంత చక్కగా ముచ్చటగా కలిసి ఉన్నప్పుడు ట్రోలర్స్ ఎందుకు పాపం వాళ్ళని బాధ పెడతారు. ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యాక మేబీ ఆపేయొచ్చేమో, చూద్దాం మరి.